నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, చాలామంది ఇంట్లో చేతబడి జరిగింది, లేదంటే మా పిల్లలకి ఎవరో ఏదో చేశారో చేతబడి జరిగింది, ఎక్కువగా నరదిష్టి వస్తుంది, దృష్టి దోషాలు ఉన్నాయి, ఇలా చాలామంది అంటూ ఉంటారు. ఒకవేళ అలాంటిది ఏదైనా జరుగుంటే ఏమైనా పరిహారం ఉంటుందా? అసలు చేతబడి అనేది ఉందంటారా గురుగారు?
బాగుంది. పరిహారం ఉంటుందంట అన్నదానికంటే కూడా అది అబద్ధమా నిజమా అన్నమాట బాగుంది. కానీ తల్లి, ఈ ప్రశ్న ఎవరు అడగాలో తెలిసినా, ఎవరిని అడగాలో తెలిసినా కొందరుంటారు మహానుభావులు, క్వశ్చన్కి ఐదు వేలే తీసుకుంటారు. చేతబడి వల్ల ప్రమాదం ఏమిటండి అని అడిగారు అనుకోండి, మీరు ఐదు వేలు ఇస్తే సమాధానం చెప్తారు.
అయ్యో,
వాళ్ళు నాకింట్లో పీట వేసుకుంటా కానీ నేను పీఠాధిపతిని కాదు, వాళ్ళు స్పెషల్ పీటల మీద కూర్చొని పీఠాధిపతులు. అంతేకాదు, వాళ్ళకి సెక్రటరీలు ఎవరో తెలిసినా పద్దెనిమిది ముప్పై ఏళ్ల వయసులో ఉన్నటువంటి అందమైన ఆడపిల్లే సెక్రటరీ. ఓ సాధు మహారాజులు కదా వాళ్ళు, పీఠాధిపతులు. అక్కడి నుంచి చేతబళ్ళు చెప్తూ చేస్తాం కదా అని చెప్పి ఈ మధ్య టీవీలో కూడా చూపించారు, విస్కీ, బ్రాందీ ఇవన్నీ పెట్టి. అమ్మా
ఈ మధ్య బాగా చూస్తున్నాము.
ఇది వేదంలో ఉన్న మాట నిజమే. మరి పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై దాకా చెప్తా అనేవారు అందరూ. మరి ఎంత సాఫ్ట్వేర్ పెరిగిపోయిన తర్వాత చేతబళ్ళ మీద వచ్చేమిటి? మరి అక్కడేం పూజలో వాడుతారు, ఇక్కడ రోజు వాడుతున్నారు. అమ్మా ఉంటాయి. చేతబడి అంటే అర్థం ఏమిటంటే, నీలో ఉన్న ఒక గొప్ప శక్తిని సక్రమంగా వినియోగిస్తే మంచి జరుగుతుంది, దుర్మార్గానికి వినియోగిస్తే చెడు జరుగుతుంది. ఆ చెడునే చేతబడి అని అంటారు, దీన్నే ప్రయోగం అంటారు. ఉదాహరణకి చంటి పిల్ల ఇలా ఇలా బుగ్గ నొక్కాం, దానికి ఏమన్నా అవుతుందా? ఆడపిల్ల, వీడు మగాడే. అదే పదేళ్ల ఆడపిల్ల స్కూల్కి వెళ్తుంది, బాగా చదువుతున్నావు తల్లి ఇలా అన్నాం, ఆ అమ్మాయిలో మార్పు వస్తుందా? వీడిలో వస్తుందా మార్పు? అదే మరో సందర్భం అయితే ఏమవుతుంది, వీడి బుర్రలో ఉన్నది మార్పు వచ్చి స్పర్శలో తేడా వస్తుంది. అంటే వస్తువు ఒకటే ఉంటుంది, ఆ లక్షణాలని బట్టి. అంటే మంచి బుద్ధితో ఉన్నట్టయితే నీ చూపు బాగుంటుంది, నీ ప్రవర్తన బాగుంటుంది. పనిగట్టుకు చెడు అలవాటు చేసుకుంటావి మార్గాలు ఉన్నాయి. ఇలాంటివే చేశారు రాక్షసులంతా కూడాను. శుక్రాచార్యులు వారు చేశారు, శాపాలు పెట్టారు. ఆధరణ వేదంలో ఉన్నాయి మంత్రాలు, వాటి గురించి నేను మాట్లాడటం లేదు. అంచేత చేతబడి అంటే దాని ముందు ఏం చూసుకోవాలంటే, మీ ప్రవర్తన వల్ల చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టారా మీరు, ఆలోచించుకోండి. మొదటిది.
రెండోది, పని గట్టుకుని ఎవళ్ళకైనా ద్రోహం చేశారా మీరు? ఒక్క రూపాయి కోసం చెప్పి ఐదు వందలు ఎవరైనా ఇబ్బంది పెట్టారా? ఇలాంటి ఉంటే వాళ్ళ దుఃఖమే చేతబడి కింద మారి మన ప్రాణాలు తీస్తుంది. మొదటిది, తిండి సహించదు, నిద్ర సరిగ్గా ఉండదు, అనారోగ్యం అవుతుంది, ఏవో తెలియని సమస్యలు ఇవన్నీ. దీనికి బోళ్ళన్ని కథలు భారతంలో ఉన్నాయి. సరే, బ్లాక్ మ్యాజిక్ అంటారు. చిన్న ఉదాహరణ చెప్తాను. హనుమంతుడు లంకానగరం వెళ్ళాడు కదా, చిన్న సైజులోనే ఉన్నాడు నిజమే. కానీ మంచంలో నల్లి ఉంటే గుర్తుపడతామే మనం. రాక్షసులు హనుమంతుడిని ఎందుకు గుర్తుపట్టలేదు? మెలకుగా ఉన్నారు, కాపలాలు కాస్తారు. ఒక్క లంకిని గుర్తుపట్టింది మీరు వాళ్ళు గుర్తుపట్టలేదు. అక్కడ శ్లోకం ఉందమ్మా, అది మర్చిపోతున్నారు. లక్ష్యాలక్ష్య రూపేణ. అప్పుడు హనుమంతుడు అధర్వణ వేదంలో ఉన్న ఒక మంత్రం చదివాడు. దీన్ని చేతబళ్లలో వాడుతుంటారు. ఏమిటో తెలుసా? నేను ఎవరికీ కనిపించకూడదు, అందరూ నాకు కనిపించాలి. నా మాట ఎవరికీ వినిపించకూడదు, వాళ్ళ మాటలు నేను వినాలి. నేను ఎవరితో మాట్లాడుతానో వాళ్ళకే వినిపించాలి. ఇలాంటి మంత్రాలు ఉన్నాయమ్మా. కొంపతవి పెట్టామనుకోండి, నేను చేతబడికి ఎక్స్పర్ట్ అనుకుంటారు జనాలు. లేదమ్మా. అంటే ఎందుకు చెప్తున్నావు ఇది? శక్తి అన్నది దుర్వినియోగం చేస్తే వచ్చేది ఇది. కాబట్టి ముందుగా మీరు చేయాల్సింది పరిహారం. పెద్ద కష్టపడక్కర్లేదు. శ్రద్ధగా ఆహారము, ఆహార్యము, వ్యవహారము మూడు సరిగ్గా చూసుకోండి. ఉదయాన్నే కాస్త సూర్యోదయం అవుతూ ఉండగానే లేవండి, పరిశుద్ధిగా స్నానం చెయ్యండి. అప్పుడు దేవుడికి దీపం పెట్టి కాఫీ తాగండి. ఒక అరగంట ఈ మాత్రం చేయలేరమ్మా. లేచి లేవగానే కాఫీ తాగాల? చెయ్యండి. దేవుడి దగ్గర స్తోత్రాలు చదివేస్తుంటారు ఒక్కొక్కళ్ళు. ఏం స్తోత్రాలు చదువుతారో పదాలు విడగొట్టి అర్థాలు మారిపోతాయి. సరదాగా స్తోత్రం చెప్పరా, స్తోత్రాలు పెట్టి చెప్పను నేను. ఇక ఓ మాట చెప్తా. అర్జునుడు వస్తున్నాడు, ద్రోణాచార్యుల వారు భీష్ముడితోటి ఓ మాట అన్నాడు. నదీజలం కేశవ నారి కేతు. ఏమన్నా అర్థం ఉందా దాంట్లో? నదిలో నీళ్లు, కేశవ, నారి అంటే స్త్రీ, కేతు జెండా. ఏమిటిది? మంత్రంలో అక్షరాలు అవే కదా అని అనకండి. పదాలు విడగొడితే అర్థాలు మారిపోతాయి. అలాంటి మంత్రాలు చాలామంది చదువుతున్నారు, పదాలు చూసుకోరు. అలా తప్పుడు మంత్రాల వల్ల కూడా ప్రమాదం వస్తుంది. ఇదేమిటో తెలుసునా? నదీజలం కాదు, నదీజ దగ్గర ఆపండి. నదీజ ఓ భీష్మాచార్య, వస్తున్నవాడు ఎవడో తెలుసునా? లంపట్టుకెళ్ళి కేశవాలో కేశాకి కలపండి. లంకేశ రావణాసురుడి యొక్క వా ఉంది కదా, నారీ కలపండి, వనారి. అశోకవనాన్ని నాశనం చేసిన వాడు, అతన్ని కేతు జెండా మీద కలిగి ఉన్నవాడు. ఆంజనేయుడు జెండా మీద కలిగి ఉన్న అర్జునుడు వస్తున్నాడని చెప్పాలి. ఆయన శ్లోకం ఎంత అందంగా అవుతుంది, అర్థం ఉంది అది.
ఎంత గొప్ప అర్థం ఉంది,
కానీ స్తోత్రాల్లో చాలామంది పేరు చెప్పని ఆ స్తోత్రం పేరు చాలా పాపులర్, టీవీలో కూడా వస్తుంది, క్యాసెట్లలో వస్తాయి. ఎక్కడ పదం విడగొట్టకూడదు అక్కడ చదువుతున్నారు, కొంపలంటుకుపోతాయి. ఇవి చేతబడి ఎవడో చేయక్కర్లేదు, చేస్తే చాలు. ఇలాంటి పనులు చేయవద్దు. పూజ పరిశుద్ధిగా చేసుకోండి. శుద్ధి అనగానే మీ పెద్ద హడావిడి పడకండి, అవసరం లేదు. తోచినట్టుగా శ్రద్ధగా చేసుకోండి, మంచి మాట మాట్లాడండి. పిల్లలకి చేతబళ్ళు కాదమ్మా ఇప్పుడున్నది మన రాతబళ్ళి. ఎందుకంటే వాడికి ఏడేళ్ళు తిరగకుండా ఐదేళ్ళు రాకుండానే ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, ఐఎఫ్లు తమాషా ఉన్నాయి. అన్నీ పారేస్తే వాడికి చూపు అక్కడికే పెడుతుంది తప్ప నాలుక మీద అక్షరాలు పలుకుతాయా?
లేదు,
డాడీ ఏం చేస్తున్నా అంటే వంట చేస్తున్నాడు అన్నట్ట, మమ్మీ ఏం చేస్తున్నాడు గడ్డం గీసుకుంటుంది అన్నట్టు వాడు ఎవడో.
<laughs>
అంటే వాడి డాడీ మమ్మీ అంటే అర్థం తెలియదు వాడికి.
తెలియదు.
అలా ఉంది. ఇంతే తప్ప చేతబళ్ళ పేర్లు చెప్పి వేరే చోటికి వేలకి వేలు ఖర్చు పెట్టుకోకండి. ముందు మీ ఇంట్లో వ్యవహారం ఎలాగో చూసుకోండి. నిజంగా చేతబడి ఉందంటారా? దేవాలయంలో పూజారులు ఉంటారు, వాళ్ళని అడగండి, వాళ్ళు పద్ధతి చెప్తారు. అంటే చేతబళ్ళ మీద స్పెషలిస్టులు ఉంటారు, కొంపలు అంటూ పోతాయి. చూసుకోండి, మీ ఇష్టం.
చాలా చక్కటి వివరణ చెప్పారు గురుగారు. నిజంగానే మంది మనం అసలు ఆలోచించకుండా ఏవేవో ఆలోచిస్తూ బోల్డ్ అండ్ డబ్బులు ఖర్చు చేసుకుంటున్నారు చాలా మంది ఈ విషయం మీద.
చేసుకున్నాను అది.
చక్కటి వివరణ చెప్పారు గురుగారు.
నమస్కారం.
నమస్కారం.